పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో 379 రోజుల పాటు సంచరిస్తాడు. వృషభ రాశిలో సంచరించేటటువంటి 379 రోజులు kumbha rasi వారికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడో తెలుసుకుందాం. kumbha rasi వారికి ధనాధిపతి, ద్వితీయ స్థానాధిపతి మరియు లాభాధిపతి అయినటువంటి గురుడు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానం అంటే విద్యాస్థానం, గృహస్థానం, సుఖస్థానం, మాతృస్థానం కూడా. ఈ విషయాలన్నీ కూడా అనుకూలంగా మారతాయి. గోచారరీత్యా గురుడు చతుర్థ స్థానంలోకి ప్రవేశించినప్పుడు kumbha rasi వాళ్ళు చేసేటటువంటి పనులు ఎలా ఉంటాయంటే కఠోరమైనటువంటి పరిశ్రమ, కఠోరమైనటువంటి శ్రమ చేస్తారు. ఆ చేసినటువంటి శ్రమకు తగినటువంటి ఫలితాన్ని కూడా పొందుతారు. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము. ధనాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. అన్ని రాసుల వారికి గురుడు ధనకారకుడే. పర్టికులర్గా kumbha rasi వారికి విశేషమైనటువంటి ధనయోగ కారకుడు. కారణం ఏంటంటే మీ రాశికి సహజ ధనాధిపతి గురుడు. ఆ సహజ ధనాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు kumbha rasi వారికి. అసలు ఊహించినంత గొప్ప స్థితికి kumbha rasi వారిని తీసుకుని వెళ్తాడు. ఇంకా చతుర్థ స్థానం గృహస్థానం అని కూడా చెప్పుకున్నాం కదా. గృహస్థానంలోకి గురుడు రాగానే గురుబలం పెరిగిపోతుంది. తద్వారా ఏం జరుగుతుందంటే ఇప్పటి వరకు అసలు ఇల్లు లేకపోయినా పర్వాలేదు, ఎలా అయినా సరే ఉంటాం అనుకున్నటువంటి వారికి ఒక ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇంట్లోకి వెళ్ళాలి, స్థిరాస్తి వృద్ధి చేసుకోవాలనే ఆలోచన బలంగా పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మే 1వ తేదీ నుంచి kumbha rasi లో జన్మించినటువంటి వారు గృహయోగం కోసం ప్రయత్నిస్తారు. మీరు చేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా 100కి 100% ఫలిస్తుంది. గురుడు ఆ విధంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు. అంతటి గురుబలాన్ని ఇక్కడ kumbha rasi వారు పొందుతూ ఉన్నారు. ఇంకొకటి, ఇప్పటిదాకా kumbha rasi లో జన్మించినటువంటి వారు ఉద్యోగపరంగా విపరీతమైనటువంటి ప్రెషర్ ఎదుర్కొంటూ ఉన్నారు. వృత్తిపరంగా ఎంత బాగా పనిచేసినప్పటికీ ఏమయ్యా ఇంతే చేశావు, ఇంకా చేయలేదే అనేటటువంటి భావన, అనేటటువంటి సూటిపోటి మాటలతోటి, పై అధికారుల నుంచి వస్తున్నటువంటి ఒత్తిడితోటి సతమతమైపోయినటువంటి వారు కాస్త మే 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే ప్రతికూలంగా చూస్తున్నారో, మీకు ఎవరైతే ప్రతికూలంగా మాట్లాడుతున్నారో, మిమ్మల్ని ఎవరైతే తగ్గించటం కోసం ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారు కూడా మీ యొక్క స్నేహం కోసం పరితపిస్తారు.
అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారేటటువంటి అవకాశం మే 1వ తేదీ నుంచి kumbha rasi వారికి కలగబోతుంది. ఎంత గొప్ప యోగం అండి! మే 1వ తేదీ నుంచి శత్రువులు కూడా, మిమ్మల్ని ద్వేషించినటువంటి వారు కూడా మీ యొక్క స్నేహం కోసం, మీ పరిచయం కోసం ఆరాటపడతారు. ఇది చాలా యోగాన్ని ఇస్తుంది. దాంతోపాటు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో మే 1వ తేదీ నుంచి ఖచ్చితంగా స్థాన మార్పు జరిగి తీరుతుంది. ఎవరైతే స్థాన మార్పు కోసం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారు ఖచ్చితంగా బదిలీ అనేటటువంటి తప్పదు. కొంతకాలం పాటు మీ గృహానికి, కుటుంబానికి, స్నేహితులకు, బంధువులకు, అయిన వారికి దూరంగా గడపవలసినటువంటి పరిస్థితులు kumbha rasi వారికి వచ్చే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక 90% అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఒక 10% ప్రతికూలతలు ఉంటాయి. ఎందుకంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క ప్రభావం కారణం చేత అనేక రకాల అనుకూలతలు, విద్యాయోగం కలుగుతుంది, గృహయోగం కలుగుతుంది, వాహన యోగం కలుగుతుంది, వివాహ యోగం కలుగుతుంది. దాంతోపాటు కుటుంబానికి దూరంగా కూడా ఉండవలసినటువంటి పరిస్థితులు అనేటటువంటివి వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో బహు జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క వీక్షణం ఎక్కడ ఉంటుందంటే మీ రాశికి అష్టమ స్థానం మీద ఉంటుంది. అష్టమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉండదు. డయాబెటీస్తో బాధపడేటటువంటి వారు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నర్వస్ వీక్నెస్ రావటం కానీ రకరకాల సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. అలానే ఈ గురువీక్షణం దశమ స్థానం మీద కూడా ఉంటుంది. మే 1వ తేదీ నుంచి దశమ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఉద్యోగ స్థానం బ్రహ్మాండంగా పదిలంగా ఉంటుంది. ఎవ్వరూ ఏమీ చెయ్యలేనటువంటి, కదిలించలేనటువంటి స్థితికి kumbha rasi వారు చేరుకుంటారు. కానీ గురుడి యొక్క వీక్షణం మీ రాశికి 12వ స్థానం మీద, వ్యయస్థానం మీద కూడా ఉంటుంది. ఉన్నటువంటి కారణం చేత అధికమైనటువంటి ధన వ్యయం కలిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నటువంటి సూక్తిని ఖచ్చితంగా kumbha rasi వారు పాటించి తీరాలి. లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి ప్రతికూలతలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇంకా కుటుంబ జీవనంలో కూడా అష్టమ స్థానం మీద గురువీక్షణం ఉన్నటువంటి కారణం చేత కుటుంబ జీవనంలో కూడా అభిప్రాయ భేదాలు కలగటం కానీ, ఒడిదుడుకులు రావటం కానీ కలుగుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు ఉండాలి. ముఖ్యంగా కనుక చెప్పాలంటే ఆస్తి పంపకాలు ఎవరైతే చేసుకుంటూ ఉంటారో, వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులలో ఆస్తి పంపకాలు చేసుకునేటటువంటి వారికి కూడా కొద్దిగా అనుకూలమైనటువంటి ఫలితమే కలుగుతుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత kumbha rasi వారు సత్ఫలితాలు పొందుతారు. ఎవరైనా సరే తీవ్రమైనటువంటి ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉంటే దానికి కారణం మీ వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి kumbha rasi వారికి గురుడు వల్ల కలిగే ఫలితాలు. శుభం.